పెట్టుకోవాలి ఇక్కడ, ఓకేనా? నెగిటివ్ ను కంట్రోల్ చేయడానికి వాచ్మెన్.
నా పేరు దేవి లింగయ్య, నల్గొండ నుంచి వచ్చిన సార్. నేను ఇంతకుముందు ఎంపోరియం షాప్ నడిపించేది, స్టిచ్చింగ్ చేసేది కదా. నేను ఆ నాలుగు గోడల మధ్యలోనే గీత గీసుకొని పెట్టుకునేది. ఇది తప్ప మనం వేరే చేయలేము, మనం ఎక్కువగా ఊహించుకోవద్దు, మన డ్రీమ్ ఇంతే, ఒకళ్ళు ఊహించుకున్నా కానీ ఓన్లీ కలలు మాత్రమే అని అనుకునేది. అసలు నేను వెస్టేజ్ గురించి నాకు ధనలక్ష్మి మేడం మా ఇంటికి వస్తుందంటే 4 నెలలు తప్పించుకొని ఇప్పుడు ఇంటికి వస్తుందని ఫోన్ చేస్తే ఇప్పుడు చెప్తున్నా సార్, నేను ఇంతమందిలో స్టేజ్ మీద మేడం వస్తుందంటే తొందర తొందరగా మా ఇంటికి బోనాల పండుగకి వెళ్తున్నాను, నక్లెస్ సరిగా పెట్టుకోకుండా పోగొట్టుకున్నా నేను ఆ రోజు. ఈ సబ్బుల కంపెనీ వచ్చి నన్నేడ కలిగిస్తారని పోత పోత టైట్ చేసుకోవచ్చులే అని నేను పోగొట్టుకున్నా. ఆ స్పీడ్లో నేను చూసుకోలేదు, పోయింది అది. కానీ నక్లెస్ పోయింది, మా నాన్న పేరు ఉంది దాని మీద అని చాలా బాధపడ్డా, ఎన్నో నేను ఏడ్చిన నేను. కానీ నేను మా నాన్న నేను సంపాదించింది కాదురా, నువ్వు సొంతంగా సంపాదించుకొని నాకు చెప్పి పోయిందని నాకు అనిపిస్తుంది సార్. ఇప్పుడు మైండ్ సెట్ మార్చుకున్నా కాబట్టి. నా డ్రీము అసలు నేను బయటికి వెళ్ళలేను కానీ థాయిలాండ్కి వెళ్తుంటే అక్కడ నాకు చాలా బాగా అనిపించింది సార్. ఎందుకంటే అక్కడ వర్షము అవన్నీ గాలులు తుఫాన్లు వస్తుంటే మీరు ఆడి వరకు వెళ్ళడమే గొప్ప అని మమ్మల్ని ఇంటి చుట్టూ ఉండేటోళ్ళు నవ్వుతారట్టుంది. ఇప్పుడు ఇంటికి వెళ్తే అసలు మన పరిస్థితి ఏందని అనుకున్నాం. మనం ఈ ఎయిర్పోర్ట్ వరకు రావడమే అట్టుంది ఎక్కువ, ఇంకా వెళ్ళలేంలే, మన ఫేస్కి ఇంతవరకు ఎక్కువ వెళ్తామని అనుకున్నా. కానీ మనం నెగిటివ్ ఆలోచించుకోవద్దురా, మనం ఎంతసేపు పాజిటివ్గానే ఉండాలని మాకు ధనలక్ష్మి మేడం చెప్పింది. సైలెంట్గా ఉన్నాము. ఒక డిలే అయిన ఫ్లైట్ మళ్ళీ ఓకే అని వచ్చింది ఒక్క రోజులోనే. నిజంగా మనం పాజిటివ్గా ఆలోచించుకుంటే మన మైండ్ సెట్ మనల్ని మారుస్తుందని ఊహించుకున్నా. ఎప్పుడైతే మేము బయటికి వెళ్ళి వచ్చినామో మా మైండ్ కళలు అన్నీ ఎక్కువగా డ్రీమ్ పెట్టుకొని మేము ఇంతే కాదు, నల్గొండ ఒక ఫ్రైడ్ బాండ్గా ఉండి మేము ఒక ముగ్గురు మునగాని లెక్క మేముతో ఆడపడుచులు ఇద్దరితో వచ్చిన నేను, మేము ముగ్గురము సక్సెస్ తీసుకొని నల్గొండలోనే ఒక 2 lakhs తీసుకొని సొంత సెల్ఫ్తో కార్ తీసుకొని తిరిగి ఒక మొత్తం గ్రౌండ్ వేయాలని మా కోరిక.
Thank you.